Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. మన యొక్క ఏపీ రాష్ట్రం సంబంధించి అనగా మనకు వాతావరణం మరో ట్విస్ట్ అయితే ఇచ్చిందండి. అయితే AP లో మరోసారి వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే ఈ నెల ఆఖరణ ఈ జిల్లాల్లో వర్షాలు అనేవి కురవబోతున్నాయి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే తెలియని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి తెలియపరచుకోండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఉంది. సో ఈ నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి.
ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు హిందూ మహాసముద్రంలో మోడర్న్ జాలియన్ ఆసిలేషన్ MJO ఏర్పడింది. ఇది భారీ మేఘాల సమూహము. సాధారణంగా మనకేంటంటే వర్షాకాలంలో ఇది అధిక వర్షాలను ఇస్తుంది. అయితే వర్షాకాలం ముగిసిన ఈ సమయంలో మనకు ఈ మేఘాలు ఇక్కడ సమూహం అనేది తమిళనాడు వైపు అయితే రావడం అసాధారణం అయితే పరిణామం అయితే చోటు చేసుకుంది. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వాతావరణంలో మార్పులు బట్టి చూసుకున్నట్లయితే దీని ప్రభావంతో నేడు తమిళనాడులోని మనకి ఏంటంటే 5 జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తాయి. చెన్నై వాతావరణం కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం భూమధ్య రేఖకు సమీపంలోని తూర్పు హిందూ మహాసముద్రం మరియు దానిని ఆనుకొని ఉన్నటువంటి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాతావరణం ఎగువ స్థాయి సుడిగుండం అయితే ఏర్పడింది. సో దీని కారణంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 15 నాటికి, అనగా మనకు ఫిబ్రవరి 15 నాటికంటే మనకేంటంటే ఈరోజు మనకేంటంటే అదే ప్రాంతంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది, ఏర్పడే అవకాశం అయితే ఉంది. దక్షిణ తమిళనాడు మరియు పరిసర ప్రాంతాల్లో వాతావరణ దిగువ స్థాయి సుడిగుండం కూడా అయితే నెలకొని అయితే ఉందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. ఈ ప్రభావంతో దక్షిణ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉందని అంచనా అయితే వేస్తున్నారు. తమిళనాడుతో పాటుగా మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా వానలు పడే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఏపీ రాష్ట్రంలో మరోసారి ఏంటంటే మనకు ఇది ఫైనల్గా అయితే ఇది మనకు ఎవ్వరూ అనుకోలేదు. బట్ ఏంటంటే ఇది అన్ఫార్చునేట్లీగా ఈ అల్పపీడనం అయితే ఏర్పడి సో ఈ విధంగా ప్రెజర్ వలన మనకి ఏంటంటే వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. సో ఫిబ్రవరి 25, 26 తేదీల్లో మనకి ఏంటంటే కొంచెం వర్షాలు అనేది ఉండొచ్చు. కొన్ని ప్లేసెస్లో ఏంటంటే తమిళనాడుకు ఆనుకొని ఉన్న ప్లేసులు ఏంటంటే భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.